బుడ్డంకాయ
చెప్పు, ఏం చేస్తున్నాం చెప్పు ఈరోజు, ఏం సంగతి చెప్పు. ఇవి బుగ్గలండి. ఈ బుగ్గల్లో నీళ్లు నింపాలండి. నింపేసి అవి కోసం రెడీగా పెట్టాలండి. అయ్యి ఏం చేస్తున్నావు ఈరోజు చెప్పు. చాలులే కానీ చెప్పు. ఉప్మా చేసుకుందాం, వడలు చేసుకుందాం, నెట్ఫ్లిక్స్లో ఏదైనా మంచి సినిమా పెట్టుకుందాం, ఎంజాయ్ చేద్దామంట నేను. అండ్ ఈరోజు కెమెరా ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు అనుకున్నారు? ఓంకార్ వచ్చిండు, వెనకాల కెమెరా పట్టుకొని ఉన్నాడు వాడు. మళ్ళీ హెయిర్ స్టైల్ మారింది, చూడాలని ఉందా? చలో let's begin the show.
Bad bitch, this ain't a Beamer, this a big Benz. Bad bitch, this ain't a Beamer, this a big Benz. Chrome heart got me kissing on his best friend. Put in work, baby, you could be my best man. Sending cash to my account, he investing.
మళ్ళీ ఏమైంది తెలుసా, ఈ నుంచి ఆడికి తీసేలోపు వాటర్ బెలూన్స్ ఇదైపోతున్నాయి.
కొన్ని పెద్దగా అవుతున్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి.
అన్నిట్లో ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ కావట్లేదేమో.
కొన్ని పెద్దగా అయిన వరకు తీసేనా, భయం అవుతుంది. ఓ బయటకు వస్తున్నాయి, బయటకు వస్తున్నాయి.
నేను అట్లనే తీసిన, అదే అంటున్నా, నేను అట్లనే తీసిన మొన్న అట్లా లాగడమే ఇందులో వేసి.
ఇట్లా లాగడమేనా? ఓకే, ఒకటి, రెండు, మూడు, ఇంకా ఇంకా మళ్ళీ పెడదాం.
ఓహో! ఇంత ఈజీ వర్క్ కోసం అదా?
ఏ అది నాకు తెలిసినంత వరకు పట్ పట్టుకుంటా వచ్చింది వచ్చినట్టు పీక్కోవడమే జాను, కాయలు పీక్కున్నట్టు.
ఇవేం కాయలు రా నాయన, మొన్నైతే పిచ్చిలేసిపోయింది నాకు. ఫన్ ఉండే అవ్యాన్ గడికేమో ఫన్ను.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లం ఏంది? ఓ ఇది ఓ పగిలిపోతుంది. ఇది
అట్లా ఎక్కువైపోతే పగిలిపోయి టప్పు టప్పని ఇక్కడనే పది పగిలినాయి ఆ రోజు.
పగలటం ఒకటను, వేరే దానిలోకి వెళ్ళి ఇది స్పేస్ ఉండేసరికి అన్ని నిండవేమో చక్కగా. ఇప్పుడు ఇగో ఎందుకని ఇవి పోతున్నాయి కదా.
ఈయన డ్రెస్ వేసుకోలేగా మరి, స్విమ్ డ్రెస్.
ఇది చూడరా ఎట్లుందో, నీ లెక్కనే ఉంది రాకిరా ఇది. తీసుకో
వీడికి పాపం ఒక్క బాల్ కూడా ఇయ్యలే కదరా మొన్న వాడైతే కంతిరి పుచ్చిగాడు.
పెట్టే. మరి ఇంక ఈ వీటి సంగతి ఏందన్నట్టు ఒక నిమిషం ఆపుతుంది దీన్ని. ఇంతవరకు నిండినాయి. సో వీటిని ఏంటంటే ఒక విధంగా మనము ఇట్లా బ్లాక్ చేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తుందో చూస్తా. ఎట్లిచ్చా? నేను స్మార్టే.
Dark shades on when I'm off the Migos. He tryna cuff me like a nigga in a Rico. Moving through this shit like G T A with a cheat code. He claimed that he love me, but be fucking all the freak hoes. I just wanna dance all night. Can't nobody do it just like I. Boy, you got just what I like. Come on, baby, let's kiss, don't fight. What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like.
ఎట్లా పెడతాం? ట్రై చేస్తా.
అవన్నీ నీ మీదకి వస్తాయి.
ఇట్లా ఇరగదీస్తా, ఇరగదీస్తా లాక్ అయిపోతాయి.
ఓకే,
ఓకే, రెడీ అండి. ఎవరి నాయన ఇంత కష్టం ఉంటుంది అసలు. Let's try అంటున్నా నేను, ఎందుకంటే లైఫ్లో ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వాలనేది ఇయ్యను కూడా అంటున్నా నేను. చలే గట్టిగా పట్టుకోవాలి ఇట్లా.
మెల్లగా.
What you wanna do? Tell me what you like. Just say the word, baby, I'ma get you right.
ఏదో పగలగొట్టాడు రే, ఈడు పగలగొట్టాడు రా.
ఒరేయ్, నువ్వు పగలగొట్టకురా.
అందుకోసం సైలెంట్ ఉన్నా ఆడు.
అన్న వచ్చేసరికి ఒక్కరు కూడా ఉండదు ఇంకా. నువ్వు అందుకే వాడికి ఇస్తలేడు అకిరా. అమ్మో.
ఒక నిమిషం ఆగైతే నాకు అర్థమైపోయింది సీను. ఎక్కువ ఎక్కువ పెడితే ఏంటంటే లాక్ అయిపోతుంది అది. జస్ట్ ఒక్కసారి తిప్పాలి, ఇప్పుడు వదిలేయాలి.
What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like. Ain't gotta say it, I know I'm the one you like. Oh damn, tell the D J turn the beat up. Got a white boy who be singing like a Beatle. Claim she getting bread, but I heard she doing keto. I don't do drugs, I'ma smoke a little weed up. I can't chase a man for no paper. Bitches think it's sweet, I'ma show him now or later.
What you think of Omkar hair style? How is it? చెప్పురా, how is it? ఎట్లుంది చెప్పు. How is good? I sure it's good. మరి ఎందుకు ఎట్లా సిగ్గుపడుతున్నావు?
I be getting money on the wake up. He a broke boy, tell that nigga get his cake up. Only fuck with dope boys, they the ones who spinning paper, get your weight up. Get your weight up. Told him send an Addy and a stay up. And stay up. Bitches out here mad, told him assalamu alaikum. Who that bitch five five, she don't even need no makeup. What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like. Just say the word, baby, I'ma get you right. What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like. What you wanna do? Tell me what you like. Ain't gotta say it, I know I'm the one you like.
Nana, you know what happened? He asked for the chips. I took the chips box. And he took the Oreos. Even I was telling not to eat. Now he says I don't want to eat Oreos and I want to eat the chips.
ఏ ఒకసారి నీ ఓరియో చూపి నువ్వు నువ్వు ఒక నిమిషం ఆగు, ఆగు, ఆగు. క్రీమ్ నాకేసి నాకు వద్దు అంటున్నావు అంతే కదా?
అంతే.
డైరెక్ట్గా చిప్స్ కావాలంటే చిప్స్ కావాలని అడగాలి కానీ ఓరియోస్ వద్దు నాకు చిప్స్ అని అట్లా ఎట్లా? మిత్రులారా, మన ఓంకార్ ఉప్మాకి హెల్ప్ చేస్తున్నాడు, ఆనియన్స్ కట్ చేస్తున్నాడు, మంచిగా డైస్ చేస్తున్నాడు. సంస్కృతి ఉప్మా చేస్తుంది. ఉప్మాలో మనకి పల్లి చట్నీ అనేది ఉందన్నమాట. ఈ పల్లి చట్నీని ఉప్మాలో పోసుకుందాం, పోసుకొని మంచిగా తిందాం అనమాట.
నువ్వే పోసుకునేటాడు.
మీకు ఇంకొక స్పెషల్ కూడా ఉన్నది ఈరోజు. ఏమంటారు అవి? మక్కగారెలా?
మొక్కజొన్న గారెలు.
మక్కగారెలు అంటే తెలీదా ఓంకార్?
మొక్కజొన్న గారెలా?
అంతేరా, యాజ్ సింపుల్ యాజ్ that. మొక్క మొక్కజొన్న గారెలండి.
నువ్వు నువ్వు ఎప్పుడైనా తిన్నావా అంకల్?
ఇగో ఈ ఈ మొక్కజొన్నల్ని నానబెట్టింది, ఇప్పుడు మెత్తగా ఉన్నాయి ఇవి.
సార్ మన
నానబెట్టలే, జస్ట్ కడిగిన.
మరి మెత్తగా ఉన్నాయి
మన కార్నే అట్లుంటుంది కదా.
అంటే గట్టిగా ఉంటాయి కదా యూజువల్గా, మెత్తగా అయిపోయింది లైక్ లిటరల్లీ ఫ్రెష్ కార్న్ లాగా.
ఎందుకని కాదు, మన పచ్చి కార్న్, పచ్చి కార్న్.
నార్మల్ కార్న్, పచ్చి కార్న్నే తీసినావు. ఓకే, మన పచ్చి కార్న్ని తీసిందండి, తీసి ఇట్లా చేసింది. వీటిని ఇప్పుడు పేస్ట్ చేస్తుంది, పేస్ట్ చేసి గారెల్లాగా చేస్తుంది.
సార్ ఇట్లానేనా?
రోస్ట్ చేసుకుందామా రవ్వ? రోస్ట్ చేయకుండా చేసుకుందామా? ఉప్మా
నీకు ఎట్లా అంటే అట్లా ఎట్లా చేస్తావు యూజువల్గా?
టేస్ట్ నార్మల్గా అయితే రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా వేస్తా కదా, డైరెక్ట్గా వేసుకుందాం.
రోస్ట్ చేయవా? డైరెక్ట్గానే చేసేసే. మక్క గారెల రెసిపీ చెప్పవా?
అది కాన్సన్ట్రేట్ చేయాలి. నేనే లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నా.
అవునా?
మా మమ్మీ మస్తు చేస్తుండే చిన్నప్పుడు, ఏమో తింటుండే నేను.
ఓకే, అవునా?
ఏం బెల్లంతో చేస్తారు కొంచెము, బెల్ బెల్లం వేస్తారు లైక్ స్వీట్.
ఓకే, చేస్తున్నావా ఇప్పుడు నువ్వు కూడా?
ఆహా, అంత పిండి లేదు, ఉంటే చేస్తుండే.
ఓకే
బెల్లంతో గారెలు ఉంటాయి, హాట్ గారెలు ఉంటాయి.
ఓకే, అవును.
హాటే ట్రై చేసుకుందాం. బెల్లం నీకు నచ్చవు,
ఓకే, నీకు నచ్చుతాయా?
నాకు ఇష్టం.
ఓకే, చేసుకోపోయినా నీకైనా ఒక రెండు బెల్లం, ఒక రెండు చేసుకో.
లేవు కదా, అంత సోది ఎందుకు ఇప్పుడు. ఫస్ట్ అసలు హాటే నా లైఫ్లో ఫస్ట్ టైం చేస్తాను, ఎట్లా వస్తుందో మరి.
ఓకే,
హిట్ అవుతుందో ఫట్ అవుతుందో.
రైట్ గైస్, హిట్ అవుతుందో ఫట్ అవుతుందో చూద్దాం మనం. దానిలో కొన్ని మిర్చి వేసుకోండి ఫస్ట్.
పచ్చిమిర్చి వేస్తా.
దాని తర్వాత ఈ కార్న్ అంత వేయాలనా? కింద పడేస్తానేమని చెప్పేసి ఆగమన్నది అది.
వాటర్ పడిపోతే మళ్ళీ మెత్తగా అవుతుంది, ఎందుకు వచ్చిన కూడా.
గాట్.
కొంచెం జీలకర్ర,
కొంచెం జీలకర్ర అండి.
నాకు తెలియదు ఎట్లా చేస్తా, చెప్తే చేస్తా.
ఉప్మానా?
ఓకే,
ఓకే, దీనిలో ఆయిల్ పోస్తే, ఆయిల్ పోసేసి కొంచెం జీలకర్ర అయ్యి, దాని తర్వాత ఆ పచ్చిమిర్చి, ఈ డైస్డ్ ఆనియన్స్ వేసి తాలింపులాగా అవుతుంది అన్నట్టు. దాన్ని కొంచెం తిప్పిన తర్వాత
ఉప్పు వద్దా? సరే, పసుపు వద్దా?
పప్పు దినుసులు కూడా వేయాలి.
ఫస్ట్
శనగపప్పు అవేమొద్దా?
నీ ఇష్టం నాన్న, నాకు మీరు ఇష్టం.
పెసరపప్పు మీరు మీరు నువ్వు తినాలంటేనే వేస్తాం, నీకు ప్లెయిన్గా కావాలంటే ఓన్లీ ప్లెయిన్.
అరే నీకు ఎలా కావాలి చెప్పరా శ్రీకాంత్, నీకు అట్లా చేస్తా.
అట్లా చేస్తాం.
వారే నాయను, these guys are talking as if like నా ఇష్టం వచ్చి.
అసలుకే మమ్మీ ఫుడ్ మిస్ అయిపోతున్న స్టేజ్లో ఉన్నావు కదా నువ్వు, నువ్వే హాస్టల్ బాయ్.
అట్లేం లేదు. మీకు
నేను కూడా మిస్ అవుతా.
జస్ట్
అల్లం వేసుకోండి కొంచెం.
కొంతమంది ఎల్లిపాయ కూడా వేస్తారు, నాకు టేస్ట్ నచ్చదు, నేను వేయట్లేదు.
ఇంత లూజ్ అయింది కాబట్టి కొంచెం పిండి వేయాల్సి వస్తుంది. ఇక్కడ కంకులే అట్లుంటాయి ఏమన్నా వాటర్ కంకులు.
అసలు అయితే పిండి వేయాల్సిన అవసరం ఉండదు.
అసలు అయితే వేయాల్సిన అవసరం ఉండదు, తిక్కు ఉండదు.
ఏమైనా బియ్యం పిండి వేస్తావా?
ఇప్పుడు బియ్య పిండి వేస్తే కొంచెం
మరి స్పైస్ లెవెల్ ఏమైనా తగ్గిపోతుందేమో.
బాగానే ఉంది స్పైస్
శామ్,
అవునా?
వాటర్.
కందిపప్పు, ఆవాలు, టర్మరిక్ ఇవేనా? ఇంకేమైనా ఉంటాయా రషిక?
అంతే. ఫస్ట్ కొంచెం ఆయిల్ పోసేసినావా? ఇది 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 వేసేసిన తర్వాత ఇవి ఇవి వేసేసి పసుపు వేసేసి నీళ్ళు పోయాలి. దాని తర్వాత ఉప్పు వేయాలి.
ఫస్ట్ ఇవి కొంచెం.
ఇంకొంచెం ఇటు ఇటు.
మన వివాహ భోజనంబు ఫుడ్ చైన్ వెళ్ళావా సార్ ఎప్పుడైనా? అవునా? దాంట్లో ఒక అపెటైజర్ ఉంటుంది, మన మొక్కజొన్న వడ అని.
అవునా? ఓకే, నువ్వు మొన్న వెళ్ళినట్టున్నావు కదా.
దాంతో వాడు దాని మీద ఒక మసాలా కూడా వేస్తాడు.
ఓకే,
ఇక మొన్న వెళ్ళినప్పుడు తిన్నా.
జస్ట్ అందాక థిక్నెస్ వచ్చేంత వరకు వేస్తున్నా.
మంచి స్మెల్ తెంపితేనే వచ్చేసింది. అసలు నాకు తెలిసి ఆ స్మెల్ చూస్తేనే వడ అని తెలిసిపోతుంది కదా సార్.
అవును అవును, మింట్ వేస్తే మింట్ డామినేట్ చేస్తుంది, అందుకే వేయట్లేదు. ఇది మొక్కజొన్న వడలు కాదు, బియ్యం పిండి వడలైనాయి లాస్ట్కి.
ఎందుకు అంత వేయాల్సి వచ్చిందా?
ఎంత బియ్యం పిండి వేసినా కానీ నీ ఎంకమ్మ.
అట్లీస్ట్ ఫ్లేవర్ వచ్చినా చాలే. నువ్వు టెన్షన్ పడకు, వద్దులే. అమ్మ ఇదేంద్రో పచ్చగు
గుమగుమలాడే ఉపమాలడి.
ఏంటంటే
ఏదో లడి అంటుండు మరి.
ఉప్మా. నువ్వు తిను.
నువ్వు తిని ఫస్ట్.
Disappointment for me.
నచ్చలేదా?
అంటే నాకు అదే బియ్యపిండి
ఎక్కువ అనిపించిందా? ఇంకా మనం ట్రై చేద్దామండి, జెన్యున్ రివ్యూ ఇద్దాం. ఈరోజు కల్కి కూడా రిలీజ్ అవుతుంది. పోదాం అనుకున్నాను తెలుసా నేనను ఓంకార్. ముప్పై ఎనిమిది డాలర్లు ఉన్నది. మరి అమ్మ మరీ ఇంతగానో నలభై డాలర్లు అనుకున్నా నేను. అయినా కానీ పోదాం అనుకున్నా కానీ పిల్లలు ఇదంతా మళ్ళీ అంత దూరం పోయి.
అంటే రేపు ఆఫీస్కి వెళ్ళకపోతే వెళ్ళు.
మస్తున్నాయి కానీ ఇంకొంచెం సేపు ఉంటే క్రిస్ప్ అవుతాయి కదా.
క్రిస్పీ అయితే అది ఉంచుతాను.
లోపల ఫిల్లింగ్ కొంచెం మెత్తగా అనిపిస్తుంది,
అందుకే మంచిగా.
కానీ టేస్ట్ మాత్రం మస్తుంది, మస్తుంది.
అసలు ఇది కాదు, నువ్వు సరే ఇండియా వస్తావు కదా,
ఇప్పుడు చూపిస్తావా నీ తడాకా ఏంటేంటో? ఇండియా వస్తామండి మేము. సో సంస్కృతి ఏంటంటే నాకు ఈ మక్క గారెలు చేసి పెడుతుందండి, మొక్కజొన్న గారెలు. దాని తడాకా అంటే ఏంటో చూపిస్తుందంట. ఆ రోజు కోసం నేను కూడా చూస్తున్నా.
ఇండియా వస్తే కాదు, ఇండియాకి షిఫ్ట్ అయితే.
ఇండియా అంత అంత అవసరం లేదులే, షిఫ్ట్ అంత అవసరం లేదులే. అబ్బో ఇది పెద్ద.
కాదు మరి నేనే చేయాలి కదా.
I don't ever believe that Anu you wanted to come to India. గంట నుంచి కూడా జారట్లేగా ఓంకార్. వా అద్భుతం, మహా అద్భుతం. పల్లీలు కొంచెం మాడినాయి అయినా కాదు, ఓవెన్లో పెట్టింది సంస్కృతి ఈరోజు.
పల్లి చట్నీయా? ఓకే, మార్చేసి వచ్చిన పల్లి చట్నీ.
కొంచెం ఎల్లిల్ బిట్ అది అది ఉంది కదా, ఓవెన్ అంటారా దాన్ని, మైక్రోవేవ్ కదా, అవెన్ అవెన్ అంటారంట, అవెన్ దాన్ని.
అవన్ అవన్
I want to talk to you.
So ఆ అవెన్లో పెట్టింది ఈ పల్లీలు. కొంచెము ఒక టూ మినిట్స్ తక్కువ పెట్టు, I think it will be good.
Um, what do you want for your birthday?
నా బర్త్డేగా నాకు కెమెరా ఇస్తావా?
Yeah. Yeah.
ఇస్తావా?
Okay, what do you want for your birthday?
Mm, I want shawarma.
Huh?
Shawarma.
Shawarma?
Yeah.
Okay.
It's a food.
What? Where's shawarma?
ఇది గారెలతో తింటేనే పల్లీలు కొంచెం మాడనిపిస్తున్నాయి కానీ
Okay, for your birthday, I'll buy you shawarma.
ఉప్మాతో సరిగ్గుందా?
ఉప్మాతో మస్తుంది, మస్తుంది
okay.
Thank you. Love you so much, Ravi Mama.
taste.
గారెలు ఉత్తి తినడమే అవి.
Um, um, Dad, you asked me what what I want for my birthday?
What you want for your birthday?
A race car.
అవునా?
Yeah.
నీకు ఎన్ని రేస్ కార్లు ఇచ్చినా సరే గడ్లోనే ఉన్నాయి అవన్నీ.
You want a toy or a real one?
A, a toy race car.
Okay.
I want to.
Almost
Oh, how about how about we how about we both play remote control race cars and we bump each other?
you and your brother.
Yeah. Um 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 not bumpers, bump race cars.
అబ్బా మస్తుందిరా game. అవునా?
Yeah.
కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది
We can we can we can we, I can buy that.
అవునా?
I can buy that.
కొన్నిసార్లు నాకేమనిపిస్తుంది తెలుసా, నువ్వు అసలు ఫోర్ ఇయర్స్ కాదేమో, నువ్వు ఒక ఎయిట్ ఇయర్స్ ఏమో,
I'm four years old. Uncle, guess what? I'm four years old.
What?
నువ్వు ఇంకా ఎక్కువ ఏజ్ ఏమో అనిపిస్తుంది రా నాకు నువ్వు మాట్లాడే మాటలకి.
Dad, which, which, which one? Okay.
Thank you buddy, I really appreciate it.
Dad, is Uncle, which one?
నాన్న ఇంతకీ డిన్నర్ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా చెప్పవేంది?
మస్తుంది చాలు డిన్నర్ అయితే.
Okay, I'll get the space rocket.
మొక్కజొన్న గారెలకి మామిడికాయ పచ్చడి పెట్టుకొని తిన్నానా?
నేను అదే అనుకున్నా తెలుసా, కొంచెం ఒక్క ముక్క మామిడికాయ పచ్చడి
జస్ట్ కొంచెం వేస్తున్నా, నీకు మళ్ళీ నైట్ ఎందుకు మరి కొంచెం వేస్తున్నా.
చాలు. ఇప్పుడు మస్తుంది బా,
Oh, Dad! Dad, catch!
Crazy taste ఉంది నిజంగా.
Dad, catch!
ఈరా ఈ మనిషి గోల్స్ పెట్టుకొని పైసలు సంపాదించిన తర్వాత ఒక టైం తర్వాత ఆధ్యాత్మికత స్టార్ట్ అయిపోతుంది. ఆధ్యాత్మికత అంటే పీస్, అంటే మన మనస్సుకి శాంతి కోసం మనము ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక థింకింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ పీస్ కోల్పోతుంటాం మనం. అదే మ్యాజిక్ దానిలో. ఈ ఫ్యూ డేస్ నుంచి ఆర్ ఫ్యూ మంత్స్ నుంచి నాకు అదే జరిగింది. సో మన దగ్గర ఏమున్నా సరే ఇప్పుడు చెప్పుకోవడానికి, even though I hang on a job, even though I hang on a visa, మనకు చెప్పుకోవడానికి అట్లీస్ట్ ఆ జాబ్స్ అన్నా ఉన్నాయి. బీయింగ్ థ్యాంక్ఫుల్, ఆ జాబ్స్ అన్నా ఉన్నాయి, ఈ ఇంటికి ఈఎంఐ అయినా కట్టుకోగలుగుతున్నాము, అట్లీస్ట్ కార్లో తిరగలుగుతున్నాము, పిల్లల్ని స్కూల్కి పంపించగలుగుతున్నాము, ఏదైనా కావాలంటే తిండి మంచిగా తినగలుగుతున్నాము. ఇవన్నీ సౌకర్యాలు మనకు ఉన్నప్పటికీ కూడా మనం ఏంటంటే ఎందుకు ఇండియాలో లేము, అక్కడ ఉంటే మంచిగా మన వాళ్ళ దగ్గర ఉంటారు, మనం బయటకు పోయి ఫుల్ తినొచ్చు ఇండియా తిండి. ఇవన్నీ నా దగ్గర లేనివి ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువ ఆలోచన పోతుంటుంది. ఈ ఆధ్యాత్మికత గురించి మాట్లాడుతున్నాను నేను. సో ఏమైందంటే ఇది ఆలోచించే ప్రాసెస్లో I lost my self అన్నట్టు. సో వీడియోస్ సరిగా చేయబుద్ధి కాదు, జాబ్ సరిగా చేయబుద్ధి కాదు, ఎక్కడికైనా బయటకు పోయినామంటే సరిగా పార్టిసిపేట్ చేయబుద్ధి కాదు. ఎట్లయిపోయిందంటే ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. సో నాన్న రికవర్ అయ్యిండు and then I was just spending alone. ఆలోచిస్తున్నా నేను కొన్ని ఫండమెంటల్స్ పెట్టుకున్నా. ఒకటి ఏంటంటే నా దగ్గర లేని దాని గురించి నేను ఆలోచించొద్దు. ఇప్పుడు ఇండియా అనేది నా చేతిలో లేదు, అమ్మా నాన్న నా దగ్గర ఉండటం అనేది నా చేతిలో లేదు. అనుకుంటే ఒక ఆరు నెలలు ఉంటారు మన దగ్గర, లేదంటే ఆరు నెలలు అక్కడే ఉంటారు. దానికి మనం ఏం చేయలేం, దాని గురించి నువ్వు ఆలోచించకూడదు. Being thankful to what I have. మనకి ఇవన్నీ ఉన్నాయి కదా. ఈవెన్ దో జాబ్ పోయిందనుకోండి పోనీయండి, వీసా పోయిందనుకోండి పోనీయండి, అట్లీస్ట్ ఇవన్నీ చూసినాం కదా, ఇవన్నీ ఉన్నాయి కదా, పిల్లల దగ్గర ఉన్నారు కదా. Being thankful to what I have. And finally spending alone. Spending alone అంటే ఎవరు లేకుండా పోయి రీల్స్ చూడటం అట్లాంటిది కూడా కాదు. జస్ట్ అసలు ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ మన బ్రెయిన్ మీద లేకుండా ప్రశాంతంగా ఒక పది నిమిషాలు రోజుకి మనతో మనమే గడుపుకుంటూ, అంటే ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఆలోచన చేసుకుంటూ, మనతో మనమే మాట్లాడుకుంటూ, ఈ మూడు ఫండమెంటల్స్ పెట్టుకున్నా పెట్టుకున్న నెక్స్ట్ డే నుంచి I really feel a change. నిజంగా చెప్తున్నా. అంటే సోషల్ మీడియా ఇవన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేసిన అనుకోండి. So I feel the change. ఆ చేంజ్ వల్ల ఏంటంటే I I feel like being thankful to you know my YouTube community. You know నాకు ఇంత చేసినారు వీళ్ళు, ఇంత లవ్ ఇచ్చినారు వీళ్ళు, so why don't you post videos అని. Being thankful to my music fans, you know ఆ మ్యూజిక్ కమ్యూనిటీ ఇప్పుడు ఐదు పదివేల దగ్గరే ఉన్నది. అయినా కానీ being thankful to what they have gave me, వాళ్ళ గురించి ఒక సాంగ్ రాయడం, being thankful to my family ఇంత నాకు సపోర్ట్ ఇచ్చినందుకు. I just feel like being thankful to whatever I have is the utmost priority నేను చేయాల్సింది. అందుకే డిసైడ్ అయిపోయినా, ఏది ఆలోచించకూడదు, మంచిగా జాబ్ చేసుకోవాలి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలా, వీడియోస్ చేయాలి, మ్యూజిక్ చేయాలి, you know being thankful to what I have, ఎలోన్గా spend చేయాలి కొంచెం టైము, నాతో నేను మాట్లాడుకోవాలి, ఈ ఏదైతే మన దగ్గర లేదో దాని గురించి ఆలోచించి డిప్రెషన్ ఇవన్నీ పోగొట్టుకోవాలి. ఇవన్నీ జర ఫండమెంటల్స్ పెట్టుకున్న తర్వాత I really feel a change you know ఇదంతా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, కానీ నాలాగా చాలామంది ఇలాంటి సిచ్యువేషన్లో పోతుండొచ్చు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. పోతాం మనం అందరం కామన్ కదా, మనం ఒక దగ్గర నుంచి వచ్చినాం బాయ్, మనము ఒక దగ్గర ఇనఫ్ అనిపిస్తుంది. ఇనఫ్ అనిపించిన తర్వాత ఇట్లాంటి థాట్స్ మీ మైండ్లో కూడా రన్ అవుతుంటాయని చెప్పేసి నాకు అనిపించి నాకు బెటర్ అనిపించింది కదా, మీరు కూడా ట్రై చేయండి దోస్తులు అనేది ఉద్దేశం అన్నట్టు. మీరు కూడా నాతో ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఏదైనా మంచి వాక్యం కింద కామెంట్లో తెలియజేయండి. I'll see you guys in the next one. Until then cheers, America Chowrasta.